వైజాగ్ నుంచి ఫోన్లు వచ్చినాయి, అన్నా జాగ్రత్త అన్నాడు. ఏం రాయ నన్ను చంపేస్తారా అన్నాడు. అన్నా దానికన్నా ఘోరం జరిగిపోతుంది అన్నాడు. ఏం జరుగుతుందా అన్నాడు. నాకు అర్థం కాదు ఏం జరుగుతుందా అని. ఏం చెప్పురా అన్నాడు. అన్నా ఓ పాట పాడతానన్నా అన్నాడు. నాకెందుకు రా పాట, నువ్వు వినాల్సిందే అన్నాడు. నేను పాడినా పాట నాకు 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 వీర నాకు అలా మా ఊరు నాకేసాడన్నా అన్నాడు. ఊరి మీ అమ్మ పడవ, ఊరు ఊరు ఎట్ నాకేడు రైడు అన్నాడు. అన్న వాడు మామూలు కాదన్నా, వాడు టంగు చాలా పవర్ఫుల్ అన్నా, వైజాగ్ మొత్తం నాకేసాడు, ఏం మిగలలేదన్నా అన్న. nellore ప్రజలే చెప్తున్నా, ఇప్పుడు వచ్చాడు నాకు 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 నాకేస్తాడు, జాగ్రత్తగా ఉండండి, పొలాలు జాగ్రత్తగా చూసుకోండి, రోజు కంప్యూటర్లో పోయి చెక్ చేసుకోండి మీ పొలాలు ఉన్నాయా లేదా. అమ్మా మీ ఇళ్ళకి వస్తే మీ సరుళ్ళు లోపల పెట్టండి అమ్మా, వాడు నాకేస్తాడు తల్లి, నీకు దండం పెడుతున్నా, వద్దమ్మా, కష్టపడి nellore వాళ్ళు మనం అంత కష్టపడి సంపాదించిన డబ్బులు తల్లి, వాడు సరుడు కూడా ఎత్తేస్తాడమ్మా, తాళి బొట్టు సరుడు అన్నీ ఎత్తేస్తాడమ్మా వాడు, వద్దమ్మా నీకు దండం పెడుతున్నానమ్మా, ఇంట్లోకి రానిపాకండి అమ్మా, వాడు నాకేస్తాడమ్మా. వైజాగ్ పూర్తిగా నాకినోడిని nellore నాకడని గ్యారంటీ ఏంది అన్నాడు. వాడు మామూలు నాకుడు కాదు, జాగ్రత్త, మీరు వేసే ప్రతి ఓటు మిమ్మల్ని నాకేస్తాడని కూడా మనం చేస్తాం. మళ్ళీ వీడు పెద్ద జోకేశాడు, విపిఆర్ డబ్బులు ఇస్తానంట తీసుకోవాలంట, వీడు నాకుతాడు కాబట్టి వీడు ఓటేయాలంట. ఊరిడమ్మా పడవ, ఆయన డబ్బులు ఇచ్చేదేంది, నువ్వు నాకేదేంది, నీ బుద్ధి పోలేదు కదరా యాదవా. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఈ ఇటువంటి నాకుడుగాళ్ళని, nellore కి సంబంధం లేని వాళ్ళని సొంత ఊరికి ఏం చేశావు నువ్వు? ప్రెస్ వాళ్ళని తీసుకోపోయేదానికి రెడీగా ఉన్నావా అని. ఎంత ఖర్చు పెట్టావు? I'm adopting Tallapudi village, I'm adopting Tallapudi village and this is where I was born and I will take care of the Tallapudi. Bullshit, you took care of Tallapudi. ఏ Tallapudi చేసిందా? nellore కి రూపాయి ఖర్చు పెట్టలా. ఆ విఆర్ కాలేజ్ కన్నా ఒక బెంచ్ కొని ఇచ్చావంట. యూస్లెస్ ఫెలా. ఎందుకు ఇచ్చాడు మా నాయన? మా నాయనకు కోపం వస్తుంది. వీడికి సిటీకి పోయింటే చదువు ఉండేది కాదు. ఆ రాజశేఖర రెడ్డి బతుకుండేవాడు. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఫైనల్గా వైసీపీ నాయకులు వెన్నుపోటు చంద్రబాబు నాయుడు అని ఇంకొకసారి అన్నారంటే మర్యాదగా ఉండదు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయే కారణం జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి అని కూడా నేను చెప్తున్నా. వివేకానంద రెడ్డిని చంపేసింది జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి అని నేను చెప్తున్నా. మేము చెప్పలేమా? మంచి పద్ధతి అది. మేము వెన్నుపోటు పడిచాం, మీరు మర్డర్ చేశారా?
Nellore ప్రజలు జాగ్రత్తగా ఉండండి. ఒక పెద్ద తిమింగళం వచ్చేసింది, నాక్కుంటా వెళ్తుంటుంది. ఆ నాకుడు మొదలు పెడితే రిషికొండ ఒక్కసారి చూసి గుర్తు చేసుకోండి, అది మామూలు నాకుడు కాదు అని కూడా నేను మనవి చేసుకున్నా. రిషికొండ లాంటి పెద్ద కొండ నాకేశాడంటే వాడు పొట్టి సారారెడ్డి మామూలు టంగు కాదని కూడా మీకు మనవి చేస్తూ.